పల్లవి ఏమో అవనితో మాట్లాడుతుంది అనమాట. అప్పుడేమో అవని వచ్చి నీకేదో కొరియర్ వచ్చిందని చెప్పేసి అయితే ఇస్తూ ఉంటుంది అనమాట. నువ్వు అప్పుడేమో ఆ కొరియర్ అయితే తను తీసుకుంటుంది. నువ్వు నాతోనే ఎలా అయినా అబార్షన్ ట్యాబ్లెట్స్ అదంతా ఇప్పించేలా చేస్తాను, అబార్షన్ అయ్యేటట్టు చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటే నువ్వు ఎలా వేసుకుంటావో నేను చూస్తానని వెనక నుంచి అవని అయితే వింటుందన్నమాట. అప్పుడేమో కొరియర్ అతనైతే ట్యాబ్లెట్స్ అయితే ఇస్తారు. ఆ ట్యాబ్లెట్స్ని ఏమో మార్చి తినైతే మెడికల్ షాప్కి వెళ్ళి చేంజ్ చేస్తుంది. చేంజ్ చేస్తే ఏమో ఇదిగో అవని ఈ ట్యాబ్లెట్స్ అని చెప్పేసి అయితే పల్లవి అని చెప్పేసి అయితే అవని అయితే ఇస్తుందన్నమాట. నీ చేతితో నీ ట్యాబ్లెట్స్ తీసుకొని అబార్షన్ అయ్యేటట్టుగా అబార్షన్ ట్యాబ్లెట్స్ ఇచ్చేవని నేను నిరూపిస్తానని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది మనసులోన. అంతలోగా ట్యాబ్లెట్స్ మిల్క్ అయితే ఇస్తుందన్నమాట అవని నవ్వుతూ. అప్పుడులోగా అక్కడ ఉన్న పల్లవి అయితే ఆ ట్యాబ్లెట్స్ వేసుకొని వేసుకున్న వెంటనే ఇంకా కడుపు నొప్పితో అమ్మ అమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటే ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకెళ్తారు వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా. తీసుకెళ్తే అక్కడ ఉన్న డాక్టర్ అనమాట ఇవి అబార్షన్ ట్యాబ్లెట్స్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇదైతే అవని అయితే అక్కడ ఉన్న అవని అయితే షాక్ అవుతుంది. ఏంటి అబార్షన్ ట్యాబ్లెట్స్ కాదు కదా అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. అక్కడ ఉన్న పల్లవి అయితే బెడ్ మీద ఉండి ఆ ట్యాబ్లెట్స్ నాకు అవనైనా ఇచ్చింది, అది వేసుకున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాట ఆ మాటలు విన్న అవని అయితే అది కాదండి అని చెప్పేసి అయితే వాళ్ళ ఫ్యామిలీ అందరికీ అత్తయ్యకి చెప్తూ ఉంటే ఇంకా చాలు ఆపు అని చెప్పేసి అయితే వాళ్ళ అత్తయ్య తిడుతుంది అనమాట. ఏంటి నా మాట అర్థం చేసుకోకుండా ఎందుకు ఇలా అంటున్నారు, నేనేం చేయలేదా తప్పు అని చెప్పేసి అయితే తనైతే అనుకుంటుంది. అక్కడ ఉన్న అక్షయ్ కూడా తన వైపు చూస్తూ ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా తనని తప్పు చేసినట్టుగా చూస్తున్నారు. If you like this video please like, share, subscribe.